టేస్ట్ వస్తా. ఇంకో చాకు, ఈ రెండు బయటే. ఇంకో చెక్క. మేడం టేస్ట్ వస్తావా? రైస్లో ఆడాడ గడ్డలు ఉంటున్నాయి, అవి చితటమే సరిపోతుంది. వేడి వేడి సద్దన్నం రెడీ.
వేడి వేడి సద్దన్నం అంట.
వేడి వేడి సద్దన్నం. మరి అదే బండి మీద అయితే ఎగ్ ఫ్రైడ్ రైసు, నూడిల్సు ఇవన్నీ సద్ది కాదు ఏంది నీకు? అప్పుడప్పుడు ప్రజెంట్గా ఇన్స్టిల్గా వండి పెడుతున్నారా? వాడెప్పుడో పొద్దున అన్నం వండుతాడు, సాయంత్రం నాలుగింటికి పెడతాడు. ఆ రైస్ని కొద్దిగా వేడి చేసి దాంట్లో రెండు కోడిగుడ్లు కొద్దిగా పసుపు వేసేస్తాడు. అన్నం తిరగమాత అంటే అంతేకా. అన్నం తిరగమాత కల్లా సద్దన్నమే కావాలి. ఒక పులిహారకే వేడి వేడి అన్నం. అది పిల్ల రాత్రి అసలు అన్నం ఉంది అనుకున్నప్పుడు రాత్రే కాస్త పాలు పోసి ఓ చుక్క తోడైతే అయిపోయా. పాలు కాగబెట్టి తోడేయకుండా పడుకుంది అమ్మ వస్తుందని తెలికి.
చల్లారేపటికి నేను
ఇంకా నయం పిల్లి మూతి పెట్టల.
ఆ ఇంట్లో ఉంటారు పెట్టింది.
సాయి వెళ్తాడా? సాయి ఉంటాడా, వెళ్తాడా?
ఉండరా అంటే వెళ్తాను.
వాడికి ముందు చెప్పలేదమ్మా. ముందు చెప్పకుండా సెలవు కావాలంటే ఆడ నుంచి ఇస్తారు.
ఉన్నాయి.
ఫోన్ చేస్తే కనిపించదు.
ఇప్పుడు పగలు సెలవు పెడితే నైట్ డ్యూటీకి వెళ్ళాలి. నైట్ వెళ్తే రేపు పగలు కూడా వెళ్ళాలి.
ఎలా చెప్తాడు?
మరి మరి ఇప్పుడు సెలవు పెడితే రాత్రి చేసినాడు రేపు
నువ్వు వస్తావా కొంచెం?
అందుకే అదే డబ్బులు ఏం చేస్తాడు అప్పచెప్పాం మనం బాగానే అని మీ అంకా ఐదు నిమిషాలు చూడాలి. ఐదు నిమిషాలు ఉన్నాయి అనుకుంటాను నాలుగు.
ఒకసారి ఒక అడిగేయమ్మాయి. బ్రష్ అయిపోతే టేస్ట్ చేయటానికి ఏమైంది కానివమ్మా. ఒకప్పుడు పళ్ళు తోమారు, పళ్ళు తోమటం వల్ల పుచ్చిపోతున్నాయి.
సూపర్.
బొగ్గేసి ఏలేసి సాల్ట్ వేసి రుద్దుకునేవాళ్ళు ఒకప్పుడు.
ఊరుకో, మెల్లిగా మాట్లాడు. నీ మాటకే జనాలు.
జనాలు పొద్దు పొద్దున్నే మనకులోనా. కోడి పిల్ల,
మీరు లేసారు.
మా కోడి పిల్ల.
ఇలాగ కాబట్టి మీరు లేసారు.
రోజు
అమ్మ పని ఉన్నప్పుడు లెగవాలమ్మా, పని లేనప్పుడు పదింటి దాకా పనుకున్నా ఎవడు అడగడు. కానీ పని ఉన్నప్పుడు కనీసం మనం నాలుగింటికి లెగవాలి బ్రహ్మ ముహూర్తాన.
నేను ఫస్ట్ ఫోన్ తాగిన కట్ అయిపోతే నా పరిస్థితి నాకు చేయొద్దు అనుకున్నా.
అన్నీ చేస్తారు.
చేసావా? దేనికంట? దేనికంట? ఆ, ఏముంది?
నేను నేను అసలు రాత్రి అందరూ అన్న నేను అసలు
మా అమ్మ
ఓకే, రైస్ రెడీ అయింది.
అన్నగా మా అమ్మే చేస్తుంది. మా అమ్మ చేస్తాను ఇప్పుడు అయ్యింది.
ఉహుం. ఇప్పుడు ఏముందిలే కానీ నేను అసలు రాత్రి అందరూ అన్నం తింటాను నేను అన్నం తినలేదు.
ఓకే, thanks thanks అందరికీ. Good morning, good morning, good morning.
గొలుసు తినకుండా పడుకున్నారా?
ఉంది ఆయన నాకే ఆకలేదు ఇంకా.
నువ్వు స్టార్ట్ అయింది.
ఉమ్, అదే అసలు నిన్ను.
Hi hi hi.
మొన్న పెళ్ళి మొన్న ఇది ప్రయాణం బస్సులో చేయాలంటే నాకు తక్కువగా అర్థమైంది. నిన్న ప్రయాణానికి అర్థమైపోయింది చెరుకుపల్లి చూపించుకున్న సినిమా నా దగ్గర లేదని. దాన్ని చూస్తుంటే అర్థం కావట్లా.
ఉమ్.
ఇది వేరే వంటకానికి.
ఎక్కడికి చూపించుకునే కాడ చూపించుకుంటానంటే
బ్రూ బ్రూ
అక్కడ అక్కడ అంటున్నా. నేను దాంట్లో అక్కడ ఫోన్ పెట్టేసాను.
చట్నీ అమ్మాయి, చట్నీ అయిందిగా, తీసాను మిక్సీ జార్లోకి.
వంకాయలు అడిగింది పక్కన వంకాయలే కదా.
వంకాయలు తేలేదమ్మా.
మీ దగ్గర ఉన్నాయి అడిగింది లేదా లాస్ట్కి. వంకాయలు మొన్నటిదాకా వంద కెళ్ళి వచ్చిందిలే.
తగ్గినీలే.
ఇప్పుడు ఏమేమి వండుతున్నారు?
ఉమ్.